హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో చల్ల మిరపకాయలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఉప్పు మిరపకాయలు అంటాము, లేదంటే మజ్జిగ మిరపకాయలు అంటాం కదా, ఎవరెవరి ప్రాంతాలను బట్టి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే నేను ఒక 2 కిలోల వరకు దొడ్డు మిర్చి తీసుకున్నాను అనమాట. అంటే మనం మిర్చి బజ్జీలు చేస్తుంటాం కదా, ఆ మిరపకాయలు అయితే బాగుంటాయి, లేదంటే కారం బాగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ మిరపకాయలని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అయితే ఉప్పు వేసి కడిగితే కనుక ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయలకి మందు బాగా కొడతారు, అంటే పురుగు పట్టకుండా ఉండటానికి. కాబట్టి బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గింజలు తీసేయకుండా ఒక స్పూన్తో కానీ, లేదంటే ఇలా నేను ఇక్కడ పిన్నీస్ తీసుకొని దాంతో ఇలా చీరుతున్నాను. మిరపకాయకి ఒకవైపు ఇలా ఘాట్లు పెడితే సరిపోతుంది. ప్రతి మిరపకాయని కూడా ఇలా చాకుతో కట్ చేశాక మనం ఇలా ఓపెన్ చేసి చూడాలన్నమాట. లోపల ఏమైనా పుచ్చులు కానీ పురుగు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేయాలి. అదేవిధంగా నేను అన్ని మిరపకాయలని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను మజ్జిగ మిరపకాయల కోసం ఒక కిలోన్ బావు వరకు ఉంటుంది పెరుగుని తోడు పెట్టేసి పెట్టుకున్నాను. ఈ చల్ల మిరపకాయలకి పెరుగు కాస్త పుల్లగా ఉంటే బాగుంటుంది. మనము నైట్ తోడు పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మధ్యాహ్నం కల్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 100 గ్రామ్స్ వరకు ఉప్పును వేసుకుంటున్నాను. 2 కిలోల మిరపకాయలు కిలోన్ బావు పెరుగుకి కలిపి ఒక 100 గ్రాముల ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏమైపోతాయంటే ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయి, అప్పుడు బాగోవు అంతగా తినేటప్పుడు. పెరుగుని స్పెషల్గా తోడు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీ దగ్గర ఎక్స్ట్రా మజ్జిగ లేదంటే ఏదైనా ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు మన దగ్గర పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఈ మజ్జిగ మిరపకాయలని చేసేసుకోవచ్చు. పుల్లగా ఉంది లేదంటే 2-3 రోజుల పెరుగు ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కూడా ఇలా మజ్జిగ మిరపకాయలు చేసేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ స్పెషల్గా చల్ల మిరపకాయల కోసం అని చెప్పేసి పెరుగుని తోడు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పెరుగుని పూస పూసలా ఉండకుండా బాగా చిలుక్కోవాలి. ఈ తోడు పెట్టుకున్న పెరుగులో ఏమాత్రం కూడా నేను వాటర్ని యాడ్ చేయలేదు. ఉప్పు వేసి చిలకడం వల్ల ఈ విధంగా పలుచగా అయింది. ఇప్పుడు ఈ మజ్జిగనంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలని యాడ్ చేసేసి ఒక రోజంతా నానబెట్టాలి. అంటే ఈ ప్రిపరేషన్ అంతా ఈరోజు చేసామనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి మనము ఎండలో పెట్టేసేయచ్చు. కాబట్టి ఇక్కడ నేను మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ నైట్ అంతా నానాక నెక్స్ట్ డే ఉదయాన ఈ విధంగా పాలిథిన్ కవర్ పైన దూరం దూరంగా మనము స్ప్రెడ్ చేయాలి. ఒకదానికొకటి అంటుకోకుండా దూరం దూరంగా ఆరబెట్టడం వల్ల తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడు ఫస్ట్ డే మనము ఆరబెట్టాక అదే రోజు మళ్ళీ అదే మజ్జిగలో ఆ రోజు కూడా నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఉదయాన ఆరబెట్టాను, మళ్ళీ సాయంత్రానికి ఈ మిగిలిన మజ్జిగలో వేసేసి మళ్ళీ నైట్ అంతా కూడా నానబెట్టుకుంటున్నాను.
దానివల్ల ఏంటంటే ఈ మజ్జిగలో ఉన్న పులుపు, ఉప్పు అంతా కూడా వీటికి, ఈ మిరపకాయలకు బాగా పడతాయి. మళ్ళీ నెక్స్ట్ డేకి ఈ మజ్జిగనంతా పీల్చుకుంటాయి కదా, తర్వాత మళ్ళీ ఎండలో పెట్టి కంటిన్యూస్గా మనము ఆరబెట్టేసుకోవచ్చు. అయితే మజ్జిగలో వేశాక ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడే ఇందులో మజ్జిగలో ఉన్న ఉప్పు, పులుపు అంతా కూడా అన్ని మిరపకాయలకు పడుతుంది. ఎండ బాగా ఉందనుకోండి ఒక 3 రోజుల్లో బాగా ఆరిపోతాయి, లేదంటే ఇంకొక 2 రోజులు ఎక్కువగా ఉంచవలసి వస్తుంది. ఇవి 3 డేస్ తర్వాత బాగా ఆరిపోయాయి. ఆరిపోయాక ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఏడాదంతా నిల్వ ఉంటాయి. సో మెత్తపడకుండా ఉండాలంటే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఒక కవర్ వేశాక ఆ కవర్లో ఈ మిరపకాయలను వేసి బాగా టై చేసి పైనుంచి మూత పెట్టడం వల్ల ఏంటంటే గాలిపోకుండా ఉంటుంది. అప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మెత్తపడితే కనుక మధ్య మధ్యలో ఎండలో పెడుతూ తీస్తూ ఉంటే కరకరలాడుతూ పురుగు పట్టకుండా ఉంటాయి. ఇక్కడ దొడ్డు మిర్చిని వాడడం వల్ల ఎక్కువ కారం ఉండకుండా చిన్నపిల్లలు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ ఉప్పు, పులుపు కూడా బాగా పడుతుంది. అదే నార్మల్ మిర్చితో చేసామనుకోండి కారం కారంగా ఉండి అసలు తినలేము, తిన్నా కూడా కడుపులో మంటగా ఉంటుంది. ఇక్కడ నేను ఆరిపోయాక వీటిని వేయించి కూడా చూపిస్తున్నాను. ఎంత బాగా పొంగుతూ బాగా వచ్చాయి. ఇవి ముద్దపప్పు ఆవకాయతో నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటాయి. నాకైతే ఈ చల్ల మిరపకాయలు వడియాలు చాలా ఇష్టము. నాలాగా మీలో ఎంతమంది ఇష్టపడతారనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ బాక్స్లో అడగచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.